హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ ఏపీ టెట్ పేపర్ 2A వాళ్ళకి వచ్చినటువంటి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది పద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు గుర్తించండి. దక్షుడు లేని ఇంటికి పదార్థము వేరొక చోట నుండి వేలక్షలు వచ్చుచుండిన బలాయనమై చను గల్లగాదు ప్రత్యక్షము వాగులున్. వరదలన్నీయు వచ్చిన నీరు నిల్చునే అక్షయమైన గండి తెగినట్టి తటాకములోన భాస్కర. పై పద్యంలో దక్షుడు అనే మాటకు అర్థం ఏమిటి? ఇక్కడ దక్షుడు అంటే అర్థము సమర్థుడు అని. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, దక్షుడు లేని ఇల్లు ఎలాంటిది? ఆన్సర్ ఆప్షన్ 2, దక్షుడు లేని ఇల్లు గండి తెగిన చెరువు లాంటిది. నెక్స్ట్ వన్, క్రింది గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు గుర్తించండి. వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ పునరుద్ధరించుకోవడానికి వాటికి సమయం ఇవ్వడాన్ని వనరుల పరిరక్షణ అంటారు. ప్రస్తుత అవసరాలకు వనరులను ఉపయోగించుకోవడం, భవిష్యత్ కోసం వాటిని సంరక్షించుకోవడంలో సమతుల్యతను పాటించడాన్ని సుస్థిరాభివృద్ధి అంటారు. వనరులను సంరక్షించుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ప్రతి వ్యక్తి వస్తువుల వినియోగాన్ని తగ్గించుకోవడం, వస్తువుల పునర్వినియోగం, పునశ్చక్రియం ద్వారా తమ వంతు సహకారాన్ని అందించవచ్చు. ఇందులో ఫస్ట్ వన్, వస్తువుల వినియోగం తగ్గించుకోవడం. వస్తువుల వినియోగం తగ్గించుకోవడం అనేది ఆప్షన్ 4 వనరుల సంరక్షణలో భాగము. నెక్స్ట్ వన్, సుస్థిరాభివృద్ధిలో ముఖ్యమైన అంశం. సుస్థిర అభివృద్ధిలో ముఖ్యమైన అంశము ఆప్షన్ 3 వనరులను భవిష్యత్ కోసం రక్షించడం. నెక్స్ట్ వన్, ఉపమేయ ఉపమానాలకు భేదం లేదని చెప్పడం ఏ అలంకారం అవుతుంది? ఉపమాన ఉపమేయాలకు భేదం లేదని చెప్పడం అనేది రూపక అలంకారం. సో ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, వహ్వ మాటల మేదరి జిహ్వగాడు. గీత గీసిన పదానికి పర్యాయపదాలు. ఇక్కడ జిహ్వ అనే పదం కింద గీత ఉంది. జిహ్వ అంటే నాలుక, రసన అనే పర్యాయపదాలు వస్తాయి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్.
నెక్స్ట్ వన్, ఇల్లలకగానే పాఠ్యాంశ ఇతివృత్తి ఏమిటి? ఇల్లలకగానే పాఠ్యాంశ ఇతివృత్తి ఆప్షన్ 3 స్త్రీ చైతన్యం. నెక్స్ట్ వన్, పలుకు నింద పదాలకు నానార్థ పదం. పలుకు నింద అనే పదాలకు నానార్థ పదం ఆప్షన్ 3 మాట. నెక్స్ట్ వన్, వారం నక్షత్రం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు వ్యుత్పత్త్యర్థ పదం. ఆన్సర్ ఆప్షన్ 3 అతిథి. అతిథి అంటే వారము నక్షత్రం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు. నెక్స్ట్ వన్, ఈ కావ్యం చదవాలి గీత గీసిన పదానికి వికృతి. కావ్యం అనే పదానికి వికృతి పదం ఆప్షన్ 2 కబ్బం. నెక్స్ట్ వన్, తప్పనిసరిగా పాటించి తీరాల్సిన ఆదేశం అనే అర్థాన్ని తెలియజేసే జాతీయ పదం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 సుగ్రీవాజ్ఞ. నెక్స్ట్ వన్, ముంజేతి కంకణానికి అద్దమెందుకు? ఇది ఒక ముంజేతి కంకణానికి అద్దమెందుకు అనేది సామెత. Option 2 correct answer. Next one, విదేశీ యాత్రానుభవాలను మన సంస్కృతి సంప్రదాయాల పట్ల విదేశీయుల మనోభావాలను తెలియజేయడం ఈ పాఠం ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ 3 ఏ దేశమేగినా. నెక్స్ట్ వన్, పదాల మధ్య అర్థవంతమైన సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించేవి. పదాల మధ్య అర్థవంతమైన సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించేవి విభక్తులు. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, ముట్టక ప్లస్ ఉండదెట్లు పదాలు కలిస్తే ఏర్పడే సంధి ఏది? ఫ్రెండ్స్, ఇక్కడ కాలో ఆ ఉంది, ఆకు ఉ అనేది అచ్చు కదా. సో అకారానికి అచ్చు పరమైనప్పుడు సంధి అనేది జరిగింది కాబట్టి ఇక్కడ జరిగినటువంటి సంధి అకార సంధి. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, పూర్వపదాలు లింగ వచన విభక్తి శూన్యంగా ఉన్న సమాసం ఏది? పూర్వపదాలు లింగ వచన విభక్తి శూన్యంగా ఉండేటువంటి సమాసము ఆప్షన్ 2 అవ్యయీభావ సమాసం. నెక్స్ట్ వన్, మక్షిక అంటే అర్థము ఆప్షన్ 4 ఈగ. నెక్స్ట్ వన్, బాగా చదివితే మార్కులు వస్తాయి. ఇది ఏ రకమైన వాక్యం? బాగా చదివితే మార్కులు వస్తాయి అనేది ఆప్షన్ 1 చేదర్థక వాక్యం.
నెక్స్ట్ వన్, శశిధర్ పరిగెత్తి అలసిపోయాడు. సంశ్లిష్ట వాక్యాన్ని సామాన్య వాక్యంలోగా మారిస్తే, ఇక్కడ ఇచ్చినటువంటి ఈ మొత్తం సంశ్లిష్ట వాక్యాన్ని మనం సామాన్య వాక్యంగా చేంజ్ చేస్తే, సో శశిధర్ పరిగెత్తాడు, శశిధర్ అలసిపోయాడు అని వస్తుంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1. నెక్స్ట్ వన్, తొలి తెలుగు నాటకం. తొలి తెలుగు నాటకం ఆప్షన్ 3 మంజరి మధుకరీయం. నెక్స్ట్ వన్, పురాణ ఇతిహాసాల నుండి చిన్న కథను తీసుకొని వర్ణనలతో స్వతంత్ర కావ్యంగా రచించేది. ఆన్సర్ ఆప్షన్ 2 ప్రబంధం. ప్రబంధాన్ని ఏ విధంగా రచిస్తారు అంటే పురాణ ఇతిహాసాల నుండి ఒక చిన్న కథను తీసుకొని దానిని వర్ణనలతో స్వతంత్ర కావ్యంగా రచించడం. నెక్స్ట్ వన్, మనుచరిత్ర కవి. మనుచరిత్ర రచించినది Allasani Peddana. So option 1 correct answer. Next one, పదవ అక్షరం యతిస్థానంగా ఉన్న పద్యం ఏది? పదవ అక్షరం యతిస్థానంగా ఉన్నటువంటి వృత్తపద్యం ఆప్షన్ 4 ఉత్పలమాల. నెక్స్ట్ వన్, ఏ దయ మీ దయ మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగునా? ఇది. ఆన్సర్ ఆప్షన్ 1. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ 2 సెంటెన్సెస్ అనేవి దసరా సమయంలో విద్యార్థులు పాడేవారు. నెక్స్ట్ వన్, సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరిగిన రూపం జరగని రూపం రెండు ఉంటే అది. సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరిగిన రూపము జరగని రూపం రెండు ఉంటే అది వైకల్పికం అవుతుంది. సో ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, తాను ఆ రాత్రి అంతా పొలాలలో జాగారం చేశానని అన్నాడు. ఈ వాక్యాన్ని ప్రత్యక్ష కథనంలోకి మారిస్తే ఆన్సర్ ఆప్షన్ 3 నేను ఆ రాత్రి అంతా పొలాలలో జాగారం చేశాను అని అన్నాడు. నెక్స్ట్ వన్, నా యొక్క చరిత్ర సమాస పదం. ఆన్సర్ ఆప్షన్ 4 నా చరిత్ర అనే పదాన్ని విగ్రహవాక్యంగా నా యొక్క చరిత్ర అని రాస్తాము. ఇది షష్ఠీ తత్పురుష సమాసం అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వ్యతిరేకార్థక క్రియాపదం ఏది? ఇందులో వ్యతిరేకార్థక క్రియాపదం ఆప్షన్ 4 చేరక.
నెక్స్ట్ వన్, ప్రథమ పురుషకు సంబంధించిన సర్వనామ పదాలు ఏవి? ప్రథమ పురుషకు సంబంధించిన సర్వనామ పదాలు ఆప్షన్ 4 అతడు, ఆమె. నెక్స్ట్ వన్, సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు. ఇది ఏ రకమైన వాక్యం? సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు అనేది నిషేధార్థక వాక్యం. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.